హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను అంకిత. అందరూ ఎంతగానో ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న Devara trailer ఫైనల్గా అయితే రిలీజ్ అయింది. సో ఇప్పుడు చూస్తే అసలు డైలాగ్స్ కానివ్వండి, ఇక్కడ ఎన్టీఆర్ని చూసినా చాలా పవర్ఫుల్గా కనిపిస్తున్నారు. కులం లేదు, మతం లేదు, భయం లేదు, అసలే లేదు అన్న పవర్ఫుల్ డైలాగ్తో అయితే మనం ట్రైలర్లో చూసాము. సో ఇదే టాపిక్ పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అలాగే సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hi Ankita.
Sir, ఇప్పుడు చూస్తే అందరూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానివ్వండి, పాన్ ఇండియా లెవెల్లో అందరూ ఇండియా వైజ్ వరల్డ్ వైజ్ ఎదురు చూస్తున్నారు Devara ఎప్పుడు అనేసి ట్రైలర్ గురించి. ఫైనల్గా Devara trailer అయితే రిలీజ్ అయింది. దాంట్లో పవర్ఫుల్ డైలాగ్స్ కూడా మనం చూసాము. సో అసలు ఈ ట్రైలర్ చూసాక మీ ఒపీనియన్ ఏంటి?
సో మీరు అన్నట్టు ఒక పాన్ ఇండియా లెవెల్లో అంటే ట్రిపుల్ ఆర్ మూవీ తర్వాత మనందరికీ తెలుసు Jr NTR మీద అంచనాలు చాలా ఎక్కువగా చాలా భారీ స్థాయిలో ఉన్నాయి.
అవును,
సో దానికి తగ్గ అంటే ఇక్కడ ఇప్పుడు కేవలం అతను పాన్ ఇండియా లెవెల్లో ఆర్టిస్ట్ మాత్రమే కాదు, గ్లోబల్ లెవెల్ ఆర్టిస్ట్ లాగా. ఎందుకంటే ట్రిపుల్ ఆర్ అనేది ఆస్కార్ దాకా వెళ్ళిపోయిన నేపథ్యంలో ఇద్దరు కూడా అంటే Jr NTR, రామ్ చరణ్ కూడా వాళ్ళు గ్లోబల్ లెవెల్లో వాళ్ళకు ఎంతో కొంత పాపులారిటీ అనేది వచ్చింది.
పేరు ఎస్
సో ఈ నేపథ్యంలో దాని తర్వాత ఇమీడియట్గా Jr NTR చేస్తున్న సినిమా ఏదంటే దేవరనే. సో కాబట్టి దీన్ని కూడా ఒక పాన్ ఇండియా లెవెల్లో ప్లాన్ చేస్తున్నారు రిలీజ్కి. పైగా Koratala Siva దీన్ని ఒక సింగిల్ మూవీగా కాకుండా టూ పార్ట్స్ మూవీగా దీన్ని తీర్చిదిద్దుతున్నాడు. అందులో ఫస్ట్ పార్ట్ ఇప్పుడు సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్న వస్తూ ఉంది. సో అంటే మరో ఇవాళ పది కాబట్టి ఇక పదిహేడు రోజుల్లో మన ముందు రాబోతూ ఉంది.
పదిహేడు రోజులు
సో ఈరోజు దాని ట్రైలర్ని ఈరోజు రిలీజ్ చేశారు అన్ని భాషల్లో కూడా, తెలుగుతో పాటు మిగతా సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ అలాగే హిందీలో కూడా రిలీజ్ చేశారు. సో janvi kappor, శ్రీదేవి కుమార్తె, గతంలో ఎన్టీఆర్ పక్కన హీరోయిన్గా చేసినటువంటి శ్రీదేవి, వాళ్ళిద్దరు జంట సూపర్ డూపర్ హిట్ అయింది. సో ఇప్పుడు సో సీనియర్ ఎన్టీఆర్ మనవడైనటువంటి Jr NTR, శ్రీదేవి కుమార్తె janvi kappor.
Janhvi Kapoor
సో ఆమె మొట్టమొదటి తెలుగు సినిమా. హిందీలో చాలా సినిమాలు అంటే కొన్ని సినిమాలు చేసినా కానీ ఆమెకి రావాల్సినంత స్టార్డమ్ అయితే ఇంకా రాలేదు.
స్టార్ట్ టైం రాలేదు.
ఫస్ట్ టైం ఆమె Jr NTR తోటే జతకట్టి తెలుగులో వస్తూ ఉన్నారు. సో ఇప్పుడు చూసాం మనం ట్రైలరు, రెండున్నర నిమిషం పైనే ఉంది, ఆల్మోస్ట్ రెండు నిమిషాలు నలభై నిమిషాల దాకా ఉంది, నలభై సెకండ్ల దాకా. సో చూస్తే మీరంతా కూడా కలర్ టోన్ అంతా కూడా ఎక్కువగా ఒక బ్లూ టోన్ ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉంది.
అవును,
సో అంటే అప్పటి వాతావరణం అదంతా కూడా సముద్రం కాబట్టి సముద్రం అంటేనే మామూలుగా మనకి బ్లూ కలర్లో ఉంటుంది, నీలి కల కెరటాలు అంటాం మనం.
బ్లూ కలర్ కదా. అవును,
సో అందుకని యాంబియన్స్ అంతా కూడా ఆ కలర్ టోనే మనకి కనిపిస్తూ ఉంది. సో అందులో కూడా ఇప్పుడు చూసాం మనం. సో దేవర, దేవర కొడుకు, సో ఈ రెండు పాత్రల్లో మనకు Jr NTR కనిపించబోతున్నాడు. అంటే తండ్రి కొడుకుల పాత్రల్లో కనిపించబోతున్నాడు అని మనకు అర్థమవుతుంది.
కనిపించబోతుంది.
ఎందుకంటే ఒక చోట janvi kappor మనం అన్నాం, సో వాడికి తండ్రి రూపం వచ్చింది కానీ రక్తం రాలేదే అని చెప్పేసి ఫ్రెండ్తో janvi kappor అంటున్నటువంటి డైలాగ్ కూడా ఒకటి ఉంది.
కానీ రక్తం రాలేదు. అవును.
అంటే తండ్రి ఒక ధైర్యానికి ప్రతిరూపంగా కనిపిస్తే ఈవెన్ ధై చాలా ధైర్యవంతులు అనుకునే వాళ్ళల్లో కూడా భయం కలిగించేటటువంటి ధైర్యవంతుడు. సో అలాంటి ఒక దేవర పవర్ఫుల్ రోల్లో దేవర కనిపించబోతున్నాడు. ఆ దేవర కథని చెప్తున్నది మనకి ప్రకాష్ రాజ్ అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఆ ప్రకాష్ రాజ్ పాత్ర ద్వారా చెప్పించే ప్రయత్నం చేశారు. సో తెలుగులో ఇప్పుడు దాకా మనకి ఎన్నో సినిమాలు వచ్చాయి, కానీ మోస్ట్ ఆఫ్ the time కథ అంతా కూడా వాటర్లోనే, అది కూడా సముద్రంలో నడిచే కథ ఇంతవరకు మనకు రాలేదు.
అవును.
సో కొన్ని కొన్ని సినిమాల్లో అండర్ వాటర్ సీక్వెన్స్లు ఉండేవి మనం చూసాం, ఒక ఘాజీ చూసాం.
అవును.
సో అలాంటివి చూసాం కానీ బట్ ఇలాంటి టైపు కథ, ఎందుకంటే మనం ఇందులో చూసాం ఒక నేవీ వాళ్ళు వాళ్ళు ఏవైతే ఆ ట్రాన్స్పోర్ట్ జరుగుతూ ఉందో దాని మీద వీళ్ళు దాడి చేసి సో వాళ్ళని చంపి అక్కడ ఉన్నవన్నీ కూడా దొంగతనం చేసే ఒక దొంగల ముఠాలాగా మనకి సైఫ్ అలీ ఖాన్ గ్యాంగ్ కనిపిస్తూ ఉన్నారు.
అవును.
సో వాళ్ళు అంటే వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయడం మనకు కనిపించింది ప్రకాష్ రాజ్. కులం లేదు, మతం లేదు,
అంటే సార్ అవును. భయం అసలు లేదు.
భయం అస్సలే లేదు, ఉన్నదంతా ఒకటి ధైర్యమే అని. అలాంటి ధైర్యవంతులకు కూడా ఒకడొచ్చి భయం కలిగించాడు, వాడే దేవరా అని ఏదైతే చెప్పాడో, సో ఆ రూపం అది బాగుంది. దేవరగా Jr NTR లుక్స్ బాగున్నాయి. సో ఆ పవర్ఫుల్ డైలాగ్స్ ఎంత బాగా చెబుతాడో మనం మనకు తెలుసు.
అవును.
ఎటొచ్చి Koratala Siva సో ఎలా మనకు ప్రజెంట్ చేస్తున్నాడు. సో మనం చూ చూసింది రెండున్నర నిమిషాల ఒక చిన్న శాంపిల్ మాత్రమే.
అవును.
సో సాధారణంగా ట్రైలర్ అనేది మనకు తెలుసు, ఎక్కడెక్కడైతే ఇంట్రెస్టింగ్ అనిపిస్తాయో వాటినన్నింటినీ కూడా ఒక చోట జోడించి ఒక కట్ రూపంలో మనకి ట్రైలర్ కట్ అని చూపిస్తారు. ఒక చాలా ఎంగేజింగ్గా ఉన్నట్టుగా కనిపిస్తుంది. బట్ సినిమా ఆల్మోస్ట్ నాకు తెలిసి రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మూడు గంటల మధ్యలో ఉంటుంది అనుకుంటున్నాను నేను.
సార్ ఇప్పుడు చూస్తే దీంట్లో అజయ్ కూడా యాక్ట్ చేశారు. సో ఆయన క్యారెక్టర్ని మనం ఎలా ఊహించుకోవచ్చు అంటారు?
అజయ్ ఇది పెద్ద క్యారెక్టర్ ఏం కాదని నేను అనుకోవటం. అజయ్ కంటే కూడా అయితే మనకి ఒక క్యారెక్టర్, ఒక ఆర్టిస్ట్ ఇంకా కనిపించదు ఏంటో, షైన్ టామ్ చాకో. సో అతను మలయాళీ యాక్టర్.
ఓకే.
సో అతను ఉన్నాడా అంటే సరిగ్గా మనకి కనిపించలేదు దీంట్లో అయితే. సో అలా ఇంకొక క్యారెక్టర్ ముఖ్యమైనటువంటి ఒక కీలక పాత్రలో
అంటే కొంతమంది క్యారెక్టర్స్ని హైడ్ చేశారంటారా ట్రైలర్లో?
మేబీ కావచ్చు, కాకపోతే మనకి అతనైతే ఉన్నాడు సినిమాలో.
అలాగే శ్రీకాంత్ ఒక నేను అనుకుంటా దేవరకి ఫ్రెండ్ అనుకుంటా ఆయన.
ఓకే.
సో అతను కనిపించాడు. అతన్ని బరిలో నన్ను బరిలో దిగమంటావంటే ఇక నాకు చావే గతి అన్నట్టుగా మాట్లాడతాడు అతనితోటి.
అవునవును.
సో అంటే శ్రీకాంత్ అతనితో చెప్తుంటే శ్రీ అతను భయపడటం, అంటే దేవర కొడుకు భయపడటం అనేది. సో అంటే ఇందులో saif alikhan క్యారెక్టరు అంటే మెయిన్ విలను అతనుగానే కనిపించబోతున్నాడు మనకి, భైరా. సో అతను చాలా క్రూరమైన వ్యక్తిగా ఈ సినిమాలో దేవరకి ఆపోజిట్ క్యారెక్టర్. సో వీళ్ళిద్దరి మధ్య ఉండే ఫైటే ఈ సినిమా. సో దేవర కథ ఏంటి మొత్తం, దేవర కథకి ఏమైనా ముగింపు ఉందంటే మనకి సెకండ్ పార్ట్లో మనం చూస్తామేమో.
సార్ ఇక్కడ చూస్తే అసలు పాన్ ఇండియా లెవెల్లో ఈ మూవీ అయితే రిలీజ్ కాబోతుంది. అండ్ బాలీవుడ్ టాలీవుడ్ కలిపి తీసినట్టుగా ఉంది Devara ట్రైలర్ని చూస్తే. అసలు ఏ రేంజ్కి వెళ్ళబోతుంది అనేది కూడా ఊహించలేకపోతున్నాము. సో ఎట్లా ఉండబోతుంది అంటారు?
ఖచ్చితంగా దీని మీద యాంటిసిపేషన్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. చాలా భారీ ఖర్చుతోటే ఈ సినిమాని అటు ఎన్టీఆర్ ఆర్ట్స్ అలాగే యువసుధ ఆర్ట్స్ అని చెప్పేసి కంబైన్డ్గా తీసినటువంటి సినిమా. Anirudh రవిచందర్, సో తన ఆల్రెడీ ఒక మూడు పాటలు బయటకు వచ్చాయి, మనం అందులో చూసాం. ఫస్ట్ ఫియర్ సాంగ్ అని చెప్పి ఒకటి వచ్చింది. ఆ తర్వాత చుట్టమల్లె అని చెప్పేసి, అంటే డ్యూయట్ కాదు, ఇద్దరు ఉంటారు కానీ ఒక హీరోయిన్ మాత్రమే పాడే పాట, పక్కన jr NTR కూడా స్టెప్పులు వేస్తాడు.
అవును, పాడు ఉన్నారు.
సో ఇప్పుడు మళ్ళీ ప్రాపర్ మూడో ఒక పాట కూడా వచ్చింది డ్యూయట్, దావుది అని చెప్పేసి. సో అది దాని రేంజ్లో పర్వాలేదు అనిపించేటట్లుంది. బట్ ఏదైనా చుట్టమల్లే సాంగ్ అనేది మనం చూసాము, hundred million hundred million views పైనే అది వ్యూస్ వచ్చి పెద్ద పాపులర్ అయింది అది ఆ పాట అయితే మాత్రం.
అసలు ఇప్పుడు ఎక్కడ చూసినా అదే ట్రెండ్ కూడా. వ్యూస్ వచ్చింది.
అలాగే రత్నవేలు, ఇప్పుడు మనం చూస్తే ట్రైలర్లో రత్నవేలు, సో దేశం గర్వించదగ్గ సినిమాటోగ్రాఫర్లో రత్నవేలు ఒకడు. సో గతంలో మనం చాలా సినిమాలు చూసాము. యాక్చువల్గా ఈయన సుకుమార్కి చాలా ఫేవరెట్ అతను, మ్యాక్సిమం తన సినిమాలు అన్నిటికీ కూడా తనే ఉంటాడు.
ఓకే.
రంగస్థలం కూడా అతనే చేశాడు. సో అతని పనితనం ఏమిటో మనం మనకు తెలుసు. సో ఈ సినిమాలో అండర్ వాటర్ సీక్వెన్స్లు ఏవైతే ఉన్నాయో ఆ డీటెయిలింగ్ అంతా కూడా అతను బాగా చూపించాడని మనకు కనిపిస్తుంది. సినిమాలో ప్రధానంగా బేస్ అయి ఉంది సీజీ వర్క్. సో ఈ సీజీ వర్క్ ఎలా ఉండబోతోంది, ఏ స్థాయిలో ఉండబోతుంది, కొంతమంది హాలీవుడ్ రేంజ్ అని చెప్తున్నారు. బట్ చూడాలి, ఎక్కడైనా అది మిస్ఫైర్ కాకుండా సీజీ వర్క్ కనుక సరిగా రాకపోతే మిస్ఫైర్ అయ్యే అవకాశం ఉంది.
అవును,
ఎందుకంటే అండర్ వాటర్ సీక్వెన్స్లు ఎక్కువగా కూడా దాన్ని లైవ్గా తీయలేను.
తీయలేరు.
సో ఇదంతా చాలా వరకు సీజీలో తీయాల్సి ఉంది.
కొన్ని కొన్ని అవును.
ఫైట్స్ మాత్రం అందులో అండర్ వాటర్ సీ సీక్వెన్స్లకు సంబంధించినటువంటి ఫైట్స్ ఏవైతే ఉన్నాయో అవి ట్రిపుల్ ఆర్ బాహుబలి సినిమాలకి కొరియోగ్రఫీ, యాక్షన్ కొరియోగ్రఫీ చేసినటువంటి మాస్టర్ కింగ్ సాల్మన్, సో వీటిని కూడా అతనే ఫైట్స్ కంపోజ్ చేశాడు ఈ అండర్ వాటర్ సంబంధించి దేవరలో. సో ఫైట్స్ వరకు నాకైతే బాగా తీసినట్టు అనిపిస్తుంది, మంచి లావిష్గా, మంచి ఖర్చుతోటి. సో ఏది అంటే ఏదైతే ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉందో, అంటే తండ్రి ఎంత ధైర్యవంతుడో కొడుకు అంత పిరికివాడని ఏదైతే ఒక పాయింట్ చెప్తున్నారో, సో కొడుకులో కూడా ఆ రివోల్ట్ ఏదో ఒక టైంలో వస్తుంది అనేది మనకు అర్థమవుతూ ఉంది.
అవును. సో
సో ఇక్కడ నేను అనుకోవటం నాయనమ్మ పాత్రలో తాళ్ళూరు రామో రామేశ్వరి అనే ఆమె కనిపిస్తున్నారు. తెలుగు ఆమె కానీ ముంబైలో సెటిల్ అయ్యారు. సో గతంలో ఆమె చాలా సినిమాల్లో హీరోయిన్గా చేశారు, అలాగే అమ్మ పాత్రలో చేశారు.
అవును సార్.
మనం చూస్తే నిజం సినిమాలో మహేష్ తల్లి పాత్ర ఆమె చేసింది, తాళ్ళూరు రామేశ్వరి గారు.
అవును.
సో ఆమె ఇందులో నాయనమ్మ క్యారెక్టర్, ఎందుకంటే తను చెప్తాడు నీ కొడుకు సముద్రంలోకి వెళ్ళాడు అని తను చెప్పటం.
అవి డైలాగ్స్ కూడా పవర్ఫుల్గా ఉంటాయి కదా సార్.
అవును, ఈ అంటే ఇందులో మనకేమి డైలాగ్స్ ఏమి మనకి దీంట్లో ట్రైలర్లో అయితే కనిపించలేదు.
అవును.
బట్ ఓవరాల్ చూస్తే ట్రైలర్ కట్ అయితే ఇంట్రెస్టింగ్గానే ఉంది.
నార్మల్గా చూస్తే
బట్ ఈ దీనికి ముందు వచ్చినటువంటి Koratala Siva మూవీ ఏదైతే ఉందో అది కొంచెం భయపెడుతూ ఉంది, ఆచార్య.
ఓకే.
సో మరి ఆచార్య తర్వాత ఆయన చాలా కసితోటి ఈ సినిమా తీశాడని సో మనకి అంతర్గత వర్గాల సమాచారం. మరి ఆయన స్క్రీన్ ప్లే మెయిన్ ఏంటంటే స్క్రీన్ ప్లే ఎలా చేశాడు అనేది, ఎందుకంటే ఆచార్య చాలా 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 వీక్ స్క్రీన్ ప్లే. సో అలా కాకుండా ఒక మిర్చిలాగా, ఒక శ్రీమంతుడిలాగా, ఈవెన్ కొంత భరత్ అని నేనైనా ఓకే, సో కొంచెం బాగానే సేమ్ జనతా గ్యారేజ్ లాంటి హిట్ సినిమాలు తీసినటువంటి డైరెక్టర్ కదా తను.
అవును.
ఒక కాకపోతే ఆచార్యతోటి పెద్ద దెబ్బతిని ఉన్నాడు. మొత్తం ఆయన గతంలో చేసిన సినిమాల మంచి పేరునంతా కూడా ఆచార్య అనేది తుడిచిపెట్టేసింది, అంత చెడ్డ పేరు వచ్చింది.
అచ్చా. అవును.
సో మళ్ళీ ఆ చెడ్డ పేరుని తొలగించుకొని మళ్ళీ అప్పటి మునుపటి మొదట్లో ఎలా ఆచార్యకు ముందు ఎలాంటి బ్లాక్ బస్టర్లు హిట్లు ఇచ్చాడో మళ్ళీ అలాంటి మళ్ళీ ఆ రోజులు రావాలి అంటే అతను ఈ స్క్రీన్ ప్లేని ఎలా చేశాడనే దాని మీద ఈ సినిమా భవిష్యత్, బాక్సాఫీస్ భవిష్యత్ ఆధారపడి ఉంది. యాక్షన్ పరంగా, పర్ఫార్మెన్స్ పరంగా జూనియర్ ఎన్టీఆర్కి తిరుగులేదు. సో janvi kappor ఎన్టీఆర్ ఈ పేరు ఏదైతే ఉందో, ఈ కపుల్ ఏదైతే ఉందో, ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ work out, పాటల్లో మనకు వర్కౌట్ అయినట్టు అర్థమైపోయింది.
అవును.
సో మిగతా సీన్లో కూడా ఇక్కడ చూస్తే మనకి కొంతమంది రంగస్థలంలో ఉన్నటువంటి సమంత క్యారెక్టర్తో కూడా పోలుస్తున్నారు.
అవును.
సో చూస్తే ఆమె రూపం కూడా అట్లాగే కనిపిస్తూ ఉంది.
పల్లెటూరు అమ్మాయిలాగా. అవును. అలానే.
బట్ ఆ రెఫరెన్స్ అలా చెప్తున్నాను బట్ క్యారెక్టర్ పరంగా చూస్తే అలా ఉండే అవకాశం లేదనుకుంటున్నాను. మరి జాన్వీ కపూర్ని ఎంతవరకు ఆమె ఆర్టిస్ట్గా ఈయన ఉపయోగించుకున్నారో మనకు తెలియదు డైరెక్టర్. సో చూడాలి. ఇంకేముంది, మన ఇరవై ఏడో తేదీ చాలా దగ్గరలోనే ఉంది. సో Koratala Siva మరి ఈ దేవరని మన ముందు ఒక గొప్పగా ప్రజెంట్ చేస్తాడా, లేకపోతే ఇంకో విధంగా ఏమైనా వస్తుందా, మన అంచనాలను తప్పే విధంగా ఉంటుందా, అదంతా కూడా మరి చూడాలి. మన త్వరలోనే చూడబోతున్నాము. సో ఏదేమైనా Jr NTR ఫ్యాన్స్ మాత్రం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.
వెయిట్ చేస్తున్నారు.
రాజమౌళి సినిమాల్లో ఒక నటిస్తే తర్వాత సినిమాలు సరిగా ఆడవు అని ఒక దాన్ని ఒక సెంటిమెంట్గా చేసి మాట్లాడుతున్నారు. దాన్ని ఇది తొలగించు ఈ సినిమా తొలగిస్తుందా లేదా అనేటువంటి ఆసక్తి కూడా సినిమా ప్రియుల్లో ఇప్పుడు నెలకొని ఉంది.
ఎక్కువైపోయింది.
చూద్దాం మరి ఇరవై ఏడు సెప్టెంబర్ ఇరవై ఏడు అనేది మనకి deadline.
ఏడు. Okay okay thank you sir.
Thank you.
So చూసారు కదా Devara trailer విశేషాలు. సో నెక్స్ట్ టైం మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then watch our channel this.